మా గార్డెన్లో చామంతి పూలు చూపిస్తా చూడండి. ఇటు ఇల్లు నీడ ఉంది, పూయలేదు, ఇప్పుడిప్పుడే పూస్తాయి. చాలా నారు ఇంకా వాళ్ళకు వీళ్ళకు ఇచ్చిన ఇప్పుడే పూస్తాయి. వైట్ అయితే పూసినాయి, ఎల్లో అయితే లేటుగా పూస్తాయి. చూడండి చాలా బాగున్నాయి కదా. చాలా మొగ్గలు ఉన్నాయి, ఇప్పుడే పూస్తాయి లేటుగా. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా మందికి ఇచ్చిన చాలా నారు. రకరకాల చెట్లు ఉన్నాయి మా గార్డెన్లో. తురకబంతి చెట్లు ఒకప్పుడైతే ఇంటింటికి ఉండేది చాలా. ఒకటే చెట్టు పెట్టినా ఇంత పెద్దగా ఉంది గుబురుగా. తురకబంతి చెట్లు, చెట్టు ఒకటే చెట్టు. సుంచిన పెద్ద పెరిగితే సుంచిన గుబురుగా అయింది. ఇగో వైట్ గులాబీ. ఇవేమో కారం బంతి అంటారు, రెడ్గా ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయని కారం బంతి అంటారు. బియ్యం బంతి, కారం బంతి తోటలల్లా, మిరప తోటలల్లా పెట్టేది. డబ్బలో పెట్టిన కాగితం పూల చెట్టు మండ బతికింది. చాలా అందంగా ఉంది కదా పూసి.
క్రీమ్ కలర్ గులాబీ. ఇంకొకటి చూపిస్తా మీకు, వైట్ గులాబీ విరగబూసింది. ఇది క్రాస్ మల్లె.